నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్. క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం పుష్పమి నక్షత్రం నాలుగవ శనివారం పురస్కరించుకుని బిజినపల్లి మండల పరిధిలోని పాలెం గ్రామంలో వెలిసిన అలవేల మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శనివారం నాడు సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు శాస్త్రోక్తంగా నిర్వహించినట్లు ఆలయ ప్రధానార్చకులు కొరవే రామానుజాచార్యులు తెలిపారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే సూక్ష్మంలో మోక్ష మార్గం పొందవచ్చని, సర్వ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు కొరవి జయంత్ కుమార్, చక్రపాణి అరవిందు, ఆలయ సిబ్బంది ఆర్ శివకుమార్, బాబయ్య, వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
మహానైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, ఆచమనం కర్పూరమంగళ నీరాజన సమర్పయామి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. కర్పూరమంగళ నీరాంజనదీపం సమర్పయామి. హిరణ్యపాత్రం మదోపోర్ణం దదాతి మదస్యో ధానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. కర్పూరమంగళ నీరాంజనదీపం దర్శయామి. జై బోలో వరలక్ష్మీ మాతా కీ. నమస్కారం చేసుకోండి. అందరూ కూడా అక్షింతలు మూడు చేతులకు తీసుకోండి. ఇలా దగ్గరనే వరకు మీద వైపు ఆప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేయండి అమ్మా. కుడి చేతి 5 సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం.